ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ thank you. చిన్న సినిమా అయినా సరే ఇంతమంది వచ్చారు ముందు. సో ఈ సినిమాకి మీ ప్రమోషన్ చాలా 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 ఇంపార్టెంట్. ఇంద్రాణి దవులూరి గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళ హస్బెండ్ యూఎస్లో చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే యూఎస్లో ఒక మంచి కంఫర్టబుల్ పొజిషన్లో ఉంటూ, అంటే మనం జనరల్గా చాలామంది ఇక్కడ ఒక్కొక్కసారి జోకులు వేస్తుంటారు, ఎన్ఆర్ఐస్ అంటే నాన్ రిటర్న్ ఇండియన్స్, మళ్ళీ వాళ్ళు రారు ఇక్కడికి అని అప్పుడప్పుడు కొంతమంది వాళ్ళ గురించి మాట్లాడుతుంటారు. అలాంటి కామెంట్స్ ఉన్న మనకి ఈవిడ ఏంటంటే అక్కడ దాదాపు వాళ్ళు వెళ్ళిపోయి ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది అనుకుంటాను. సో అక్కడ చాలా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తూ కూడా చాలా కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తూ కూడా తను చిన్నప్పుడు నేర్చుకున్న ఏదైతే తన కూచిపూడి, భరతనాట్యం, ఏదైతే తన క్లాసికల్ డ్యాన్స్ తన ఇష్టం ఏదైతే ఉందో అక్కడ వాళ్ళ ఇంట్లో సెల్లార్లో పిల్లలకి అందరికీ, చుట్టుపక్కల ఉన్న ఇండియన్ కిడ్స్ అందరికీ ఆవిడ డ్యాన్స్ నేర్పిస్తూ దాదాపు ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్గా చాలామంది ఆరంగేట్రం చేస్తూ, అమెరికాలో ఉంటూ కూడా చాలామంది ఆరంగేట్రం చేయడానికి, చాలామందికి మళ్ళీ మన సంప్రదాయాల పట్ల, మన కళల పట్ల ఒక మళ్ళీ ఆసక్తి, ఒక ఇంట్రెస్ట్ చేయడానికి విశేషమైన కృషి చేశారు. నిజంగా we weekly two or three classes తీసుకుంటారు. డెఫినెట్గా అది పెద్దగా గొప్పగా ఫైనాన్షియల్గా హెల్ప్ అయ్యే ప్రాక్టీస్ అయితే కాదు. బట్ స్టిల్ ఆవిడకున్న ప్యాషన్ వలన ఆవిడ పిల్లలకి నాట్యం నేర్పిస్తున్నారని నాకు తెలిసింది అప్పుడు. ఆ తర్వాత ఆవిడ కమర్షియల్ లెక్కలకి అతీతంగా ఈ సినిమాలో ఎంత పెట్టాము, ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది అన్నీ కాకుండా జస్ట్ ఆ ప్యాషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కష్టపడి ఈ సినిమా చేశారు. నాకు తెలిసి ఒక two years before shooting start అయి ఉంటుంది. ఎన్నో కష్టాలు, ఎన్నో కింద మీద పడితే కానీ ఇక్కడ వరకు రాలేదు ఈ సినిమా. నేను ఒకసారి two years or two and half years back U S వెళ్ళినప్పుడు ఒక ఈవెంట్లో ఈ సినిమా ఫుటేజ్ చూపించారు నాకు. సో ఫెల్ట్ నాకు అంటే సినిమాలో ఆవిడ ఎలా చేశారు ఏంటి ఇవన్నీ మీకు సినిమా చూసాక చెప్పొచ్చు. బట్ ముందు సినిమా చేయడానికి ఆవిడ కష్టం నిజంగా అభినందనీయం. ఈ ఈ సందర్భంగా నేను ఇంద్రాణి దవులూరి గారికి ఒక రకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక మంచి అంటే వెబ్ సిరీస్లో చూస్తాం ఇప్పుడు మనం, కల్ట్ కంటెంట్ అంటూ, బోల్డ్ కంటెంట్ అంటూ కొన్ని కొన్నిసార్లు లిమిట్స్ క్రాస్ అవుతూ వస్తున్న కంటెంట్ ఉన్న సందర్భంలో మన మూలాలకి స్టిక్ ఆన్ అయ్యి ఈ ఇదే కథ, నేను ఇదే కథ చెప్తాను, ఇలాగే తీస్తాను ఈ సినిమా అని ఆవిడ ఒక చాలా పట్టుదలతో ఈ సినిమా చేశారు.
బర్నీ బాబాయ్ గారి ఒక మంచి క్యారెక్టర్ ఉందంటే నేనే ఫోన్ చేస్తే ఆయన కూడా ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకున్నారు. అలాగే మా సురేష్ గారు one and only single one man army ఈ సినిమాకి. ఎందుకంటే ఆవిడ యూఎస్లో ఉంటారు, ఈయన హైదరాబాద్లో ఉంటారు. మొత్తం షూటింగ్ ప్లానింగ్ కానివ్వండి, పోస్ట్ ప్రొడక్షన్ కానివ్వండి, డబ్బింగ్, రీ రికార్డింగ్ అన్నీ ఆయన సింగిల్ హ్యాండ్గా నడిపించారు. అలాగే Sai Sai is like another director for the film. యూఎస్లో మొత్తం షూటింగ్ అంతా తనే చేశారు. సో చాలామంది కష్టంతో, చాలా ఎఫర్ట్స్తో ఒక మంచి సినిమా ప్రేక్షకులకు చూపించాలన్న ఒక సదుద్దేశంతో వస్తున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రేక్షకులు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.
వేణు నక్షత్రం వేణు నక్షత్రం స్టోరీ.
అండ్ కథ ఇచ్చింది వేణు నక్షత్రం గారు. ఆయన కూడా కలిసే నేను, సారీ ఆయన పేరు మర్చిపోయాను, గుర్తు చేశారు. ఆయన అక్కడే కలిసాను, ఎందుకంటే కలిసి టూ ఇయర్స్ అయిపోయింది, ఆయన ఇక్కడ రాలేదు. I think ఇప్పుడు నక్షత్రం కదా, దూరంగా ఉంటుంది. సో వేణు నక్షత్రం గారి కథ, ఆయన వన్ ఆఫ్ the directors సినిమాకి. సో ఒక మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో బేసిక్గా తీసిన సినిమా కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరించాలని ఈ ఈ సందర్భంగా ఇందులో పాటలకి ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన ఆదిత్య మ్యూజిక్ వారికి, ముఖ్యంగా మా నిరంజన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.